హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం తెలుసుకుందామండి. సో ఈరోజు ఎనిమిదవ తేదీ ఐదవ నెల అంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే వీడియో చేయడం జరిగింది. సో ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం వీడియో చేయడం జరిగిందండి. ఏపీకి మూడు వేల కోట్ల రూపాయల నిధులు అయితే రాక, సో కాబట్టి వీటితో అయినా పెండింగ్ బిల్లులు అయితే చెల్లింపులు జరుగుతాయేమో చూద్దామండి. మీరైతే వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే D A D R arrears, A P G L I loans closures, అదేవిధంగా P F part fine loans, P F loans, ఇక సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలా ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెల ఆఖరు వరకు పీఎఫ్ లోన్లు మరియు సరెండర్ లీవ్లు కొన్ని జమ కావడం జరిగింది వాస్తవమే. కానీ అయితే ఇప్పుడు తాజాగా సమాచారం ఏంటంటే నిన్న సరెండర్ లీవ్కి సంబంధించిన కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా waiting for fund clearance S Ls అండి. ఎస్ఎల్స్ అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. సరెండర్ లీవ్స్లో ఎలాంటి కదలిక లేదు. కాకపోతే నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు నిధులు రావడం జరిగింది కాబట్టి ఈ రోజు నుంచి బిల్లులో కదలిక వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా కొంతమంది కొంతమందికి ఏప్రిల్ నెల పెన్షన్ కూడా జమ కాలేదు, ఇంకా వారికి కూడా ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనల్ని చాలామంది ఫ్యామిలీ పెన్షన్ అడుగుతున్నారండి, ఇంకా మా పెన్షన్ జమ కాలేదు అని చెప్పేసి. సో వారికి కూడా ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎనిమిదో తేదీ అయితే వచ్చేసింది. సో చాలా తక్కువ మందికి ఇలా పెండింగ్లో టెక్నికల్ ఇష్యూస్ మరి ఏమన్నా బిల్ అప్లోడింగ్ చేసేటప్పుడు ఏమైనా పొరపాట్లు, లేదంటే లేట్గా అప్రూవ్ చేయడం వల్ల అప్రూవ్ చేయడం వల్ల ఏమన్నా ఈ లేట్గా బిల్లు అప్రూవ్ అయి ఉండవచ్చు. సో దానివల్లనే, లేకపోతే పెన్షన్స్ ఇవన్నీ కూడా మనం ఒకటో తేదీనే జమ అవ్వడం చూసాము. సో అయితే ఇప్పటివరకు తాజా సమాచారం ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అప్డేట్స్ ఫాలో అవుతున్నాయి. Thank you for watching this video.